Hi viewers, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో కలియుగం గురించి ఒక చిన్న రహస్యం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ న్యూ ఛానల్ కాబట్టి మీ యొక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. అలాగే మన ఛానల్ గ్రోత్కి కూడా అది చాలా యూస్ఫుల్ అవుతుంది. ప్లీజ్ తప్పకుండా వీడియో ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. కలియుగం మనకు తెలియని కాల రహస్యం. మనము గడిపే ప్రతి క్షణం, చూసే ప్రతి దృశ్యం అన్నీ కాలచక్రంలో భాగం. మీరు మీ జీవితంలో ఎంతకాలం గడిపారో మీకు తెలుసు. కానీ ఈ భూమి, ఈ విశ్వం ఎప్పటి నుంచున్నాయో మీకు తెలుసా? మన పురాణాలు చెప్పే యుగాల లెక్కలు కేవలం కథలు కాదు, అవి మన కళ్ల ముందు జరుగుతున్న భవిష్యత్తు. అసలు కలియుగం ఎప్పుడు ప్రారంభమైంది? క్రీస్తు పూర్వం 3102 ఫిబ్రవరి 18న ప్రారంభమైంది. ఇది ఒక అసాధారణమైన రోజు. ద్వాపరయుగం ముగిసింది, ఒక కొత్త యుగం మొదలైంది. ఆ రోజు 7 గ్రహాలు సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, అంగారకుడు, బృహస్పతి, శని ఒకే సరళ రేఖలో ఒకే నక్షత్రంలోకి వచ్చాయి. జ్యోతిష్యులు చెప్తున్నట్టుగా ఇది ఒక అరుదైన ఖగోళ సంఘటన. అదే కలియుగానికి ఆరంభమైన క్షణం. కలియుగ లక్షణాలు తెలుసుకుందాం. కలియుగం అంటే కేవలం సమయం కాదు, లక్షణాలు. సత్యయుగంలో ధర్మానికి 4 పాదాలుండేవి, త్రేతాయుగంలో 3, ద్వాపరయుగంలో 2. కానీ కలియుగంలో ధర్మం కేవలం ఒకే పాదంపై నిలబడింది. ఇప్పుడు మనం చూస్తున్న ప్రపంచం అబద్ధం, మోసం, స్వార్థం, డబ్బు కోసం అన్నీ వదిలే మనుషులు, ఆస్తి కోసం విడిపోతున్న కుటుంబాలు, ప్రేమ దయా కంటే భౌతిక వస్తువులకే ప్రాధాన్యం ఇస్తున్న సమాజం. వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు చెప్పిన లక్షణాలు నేడు మన కళ్ల ముందే నడుస్తున్నాయి. ఇప్పటి వరకు కలియుగంలో సుమారు 5000 సంవత్సరాలు గడిచాయి. మొత్తం కలియుగం 4,32,000 సంవత్సరాలు కొనసాగుతుందని చెప్తున్నారు. అంటే మనం ఇంకా చాలా దూరం వెళ్ళాలి. కానీ ఇక్కడ ప్రశ్న ఏంటి అంటే, మనం ఆ మార్గంలో వెళ్తున్నామా లేక వేరే మలుపు తీసుకున్నామా అనేది పెద్ద రహస్యం. పురాణాల ప్రకారం కలియుగం చివరిలో ధర్మం పూర్తిగా కనుమరుగవుతుంది. అప్పుడు ఒక అవతారం భూమిపైకి వస్తాడు. అతడే కల్కి. తెల్లని గుర్రంపై కత్తి పట్టుకొని దుర్మార్గాన్ని అంతం చేస్తాడు. సత్యయుగానికి పునాది వేస్తాడు. ఇది ఒక ముగింపు కాదు, కొత్త ప్రారంభం. కలియుగం మనకు ఒక హెచ్చరిక, ఒక అవకాశం. ఇది కేవలం చరిత్ర కాదు, మనం నడవాల్సిన మార్గం. ప్రశ్న ఒక్కటే, మీరు ఏ మార్గం ఎంచుకుంటున్నారు? ధర్మం నిలబెట్టే మార్గమా, లేక యుగ లక్షణాల్లో మునిగిపోయే మార్గమా?
వీడియో చూసారుగా, మీ అభిప్రాయం ఏంటి? మంచి మార్గంలో వెళ్దామా, లేదా ఈ కలియుగంలో ఎలాంటి లక్షణాలు అయితే ఉంటాయో వాటికి న్యాయం చేద్దామా? మీరేమనుకుంటున్నారు? అసలు మీరెలా ఉన్నారు? మీ చుట్టుపక్కల ఎలా నడుస్తుంది? కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీకు ఏ టాపిక్ మీద వీడియో కావాలనుకుంటున్నారు, లేదా మీకు ఎక్కువ క్యూరియాసిటీ ఎందులో ఉంది, ఏ టాపిక్ తెలుసుకోవాలని ఉంది అనేది కామెంట్లో తెలియజేస్తే నేను దాని గురించి మాట్లాడడానికి ట్రై చేస్తాను. Thank you. Video like చేసి, షేర్ చేసి, subscribe చేసి వెళ్ళండి. మీ కామెంట్ని తప్పకుండా తెలియజేసి వెళ్ళండి. Thanks for watching.